అన్న నమస్తే అన్న. ఏంటి అసలు ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక దళితులందరినీ మోసం చేస్తూ ఉంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు కూడా ధ్వంసం చేస్తూ ఉందని చెప్పి బీభత్సంగా వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా వాస్తవ పరిస్థితి అండి, ఎన్డీఏ కూటమి వచ్చాక దళితులకి అన్యాయం జరుగుతుందా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ధ్వంసం చేస్తూ ఉన్నారా?
ఇవన్నీ తెలియాలంటే మీకు ఒక విషయం తెలియాలండి. ఆంధ్రప్రదేశ్ ఏదైతే విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ ఉందో అది వచ్చిన తర్వాత chandrababu naidu గారు దళితుల మీద కానివ్వండి, అంబేద్కర్ గారి గారి మీద కానివ్వండి, రాజ్యాంగం మీద కానివ్వండి ఎంత ప్రేమ ఉందంటానికి ఒక నిదర్శనం ఏంటంటే, దళితులు ఎక్కువగా ఉండే నియోజకవర్గాలను ఎంచుకొని రాజధానిని ఏర్పాటు చేయటం, అలాగే అంబేద్కర్ గారికి అత్యంత ఇష్టమైన బౌద్ధ మతం ఏదైతే ఉందో దానికి నిలయమైనటువంటి అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేయటం, ఈ రెండింటిని బట్టే మనకు అర్థమవుతుంది chandrababu naidu గారికి ఏ విధమైన ప్రేమ ఉందని. దీంట్లో ఇంకొక విషయం మీ అందరికీ తెలియాలి, ఏ దళిత సంఘం కానివ్వండి, ఏ ప్రజా సంఘం కానివ్వండి, ఏ ఒక్క అంబేద్కరిస్ట్ కానివ్వండి, మాకు ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయమని chandrababu గారిని ఎవరు అడగలేదు. కానీ ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, లక్ష్యాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి, మన రాష్ట్రంలో ఉండాలని చెప్పేసి ఈ దేశం మొత్తం మీద మొట్టమొదటిసారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తానని మాటిచ్చి దాని ప్రకారం వంద అడుగు వంద ఎకరాలు స్థలం కేటాయించి బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి రాజధాని నడిబొద్దున, అంటే ఏ విధంగా అంటే ఒక పక్కన బుద్ధ భగవాని విగ్రహం, ఇంకో పక్కన అంబేద్కర్ గారి విగ్రహం, ఇంకో పక్కన హైకోర్టు, ఇంకో పక్కన సచివాలయము, శాసనసభ, ఈ విధంగా అన్నీ ఉన్న చోట అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏదైతే ప్రయత్నం చేశాడో దాన్ని మరి నిజంగా chandrababu naidu గారికి అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉందా, లేదంటే అంతకుముందు ప్రభుత్వాలు అంబేద్కర్ గారి పేరు మీద ఏదైతే విదేశీ విద్య అనే పథకం ఉందో దాన్ని కూడా తీసేసి జగనన్నని పేరు పెట్టుకున్నాడంటే మరి ఆయనకు ప్రేమ ఉందా, ఈయనకు ప్రేమ ఉందా, ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. అదేవిధంగా అంతకుముందు ఏదైతే రావులపాలెం ఉందో అక్కడ ఎమ్మెల్యే అనుచరుడు ఒక రెస్టారెంట్ నడుపుతున్నాడు. ఆ రెస్టారెంట్లో అంబేద్కర్ గారి ఫోటో ఉన్న పేపర్ ప్లేట్లు ఏదైతే ఉన్నాయో వాటిల్లో టిఫిన్ తిని చెత్త బుట్టలో వేస్తుంటే అక్కడున్న దళిత యువకులు పద్దెనిమిది మంది వెళ్ళి ఇది తప్పు అని అడిగితే ఆ ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించారు. అంటే జగన్కి chandrababu naidu గారికి ఎంత వ్యత్యాసం ఉంది, ఎవరికి ప్రేమ ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెలుసుకుంటే మీ అందరూ కూడా జగన్ చేస్తున్న కుట్రలు తెలుస్తాయని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా.
సార్ మరి ఎందుకు సార్ అసలు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ బ్యాచ్ కానీ వైసీపీ బ్యాచ్ కానీ అసలు నిజంగా ఇలా కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు
వేరే ఆప్షన్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన తర్వాత ఆయన దీర్ఘంగా ఆలోచిస్తే ఆయనకున్న ఆప్షన్ రెండే. ఒకటి శవ రాజకీయం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ శవం దొరికినా కానీ దాని మీద మాట్లాడటం, అక్కడికి వెళ్ళటం, దాన్ని రాజకీయం చేయటం అదొక ఆప్షన్. రెండు విగ్రహాలు. ఎక్కడైతే విగ్రహాలు పడగొడతారో, తగలబెడతారో, లేదంటే దాన్ని నాశనం చేస్తారో దాన్ని రాజకీయం చేయటం. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేయదు కాబట్టి ఆయన చాలా తెలివిగా ఏం చేశాడంటే తన కోవర్టుల్ని ఆ పార్టీల్లో కానివ్వండి, ఆ వ్యవస్థల్లో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆ విగ్రహాన్ని తగలబెట్టించడం, లేదంటే ఆ కులాల మధ్య చిచ్చు పెడతాం లాంటి నీచ రాజకీయాల్ని ముందుకు తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయం చేస్తున్నాడు. ఈ నీచ రాజకీయాన్ని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఓ పక్కన ఈ అంబేద్కర్ విగ్రహం గారి విగ్రహం కూడా తొలగిస్తున్నారు అని చెప్పి ఒక వాస్తవాలు తీసుకొస్తా ఉన్నారు. అంటే నిజంగా తొలగిస్తున్నారా లేక ఏం ఏంటి అసలు?
ఇదే కంటే చెప్పేది, అసలు మేము ఎవరు అడక్కోకుండానే అంబేద్కర్ గారికి అత్యంత ఇష్టమైన బౌద్ధం ఎక్కడైతే ఉందో బుద్ధుడి విగ్రహం దగ్గర నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం పెడతానని ఈ దేశంలో మొట్టమొదటి ప్రతిపాదన చేసిన వ్యక్తి ఎవరు? నారా chandrababu naidu గారు. ఎవరూ చేయలేదు ఈ దేశంలో. అసలు ఈ ఆలోచన ఎవరికి లేదు. ఆ తర్వాత మేం పెడతాం మేం పెడతాం అని చెప్పేసి పక్క రాష్ట్రాలు వాళ్ళు వచ్చారు. ఈ ఆలోచన చేసింది ఎవరు? కేవలం chandrababu naidu గారే. అలాంటి వ్యక్తి ఇలా చేస్తున్నాడని చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు? ఇక్కడ జరుగుతుంది ఏంటి? ఇక్కడ ఇదిగో ఇక్కడ చెత్త తీసేయలేదు, ఈ వాటర్ క్లీన్గా లేదు అని చెప్పేసి రెండు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియా కానివ్వండి, ఆయనకు అనుకూలంగా పనిచేసే దళిత సంఘాలు ఇక్కడికి వచ్చి నానా యాగి చేస్తున్నాయి. కానీ తప్పెవరిది? ప్రభుత్వం దగ్గర కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆడు జీతం డబ్బులు తీసుకుంటున్నాడు. ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా అవగొట్టబడలా, వాళ్ళు క్లీన్ చేయకోకుండా వాళ్ళకి వచ్చే పదివేలు పన్నెండు వేలు పాపం వాళ్ళకి ఇవ్వకపోయేసరికి వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. దానివల్ల ఈ సమస్య వచ్చింది. దీనికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి ఎవరైతే కాంట్రాక్టర్ని తెచ్చుకున్నాడో ఆడే ఇప్పుడు పనిచేస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే వీళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, ప్రభుత్వం ద్వారా తెచ్చుకుంటున్నారు, ఇక్కడ ఇవ్వట్లేదు. దీన్ని ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఆ వెంటనే తొలగించేసి ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇచ్చి ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే కాలంలో ఇక్కడ ఏదైతే అంబేద్కర్ స్మృతివనం ఉందో chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి నారా లోకేష్ గారు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి దీన్ని ప్రజలకి అత్యంత అందుబాటులో తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. దీన్ని ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాము.
అంటే సార్ అంటే సార్ గతంలో కంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
స్వాతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా అనేక రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో కూడా ఎప్పుడూ కూడా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఈ అందరికీ తెలిసిన విషయమే. కానీ అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఏదైతే మలకపేట ఉందో రాము అనే కుర్రోడు చనిపోతే, అతనికి చనిపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టమంటే పెట్టకపోతే అప్పుడు హోమ్ మినిస్టర్ అడిగినా పెట్టలేదు. అప్పుడు ఎస్సీ కమిషన్ వెళ్ళి ధర్నాలో రెండు రోజులు కూర్చున్నా కానీ అప్పుడు ప్రభుత్వం కేసు ఫైల్ చేయలేదు. అలాంటి దుస్థితి ఆ రోజుల్లో ఉంది. ఈరోజు జరుగుతున్నాయి అక్కడక్కడ. కానీ వీళ్ళెవరూ కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా అడక్కపోయినా కానీ ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, కోర్టు ముందు చూపిస్తున్నారు. ఇది తెలుసుకోకపోతే మన దౌర్భాగ్యం అవుతుంది. జరుగుతున్నాయి, కానీ వాళ్ళు ఎలా స్పందించారు, వీళ్ళు ఎలా స్పందించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి దళితుల మీద ప్రేమ ఉంటే
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి కూడా చిన్న ఎన్నో వ్యాఖ్యలు చేశారు, దళితులందరూ నా మేనమామలు మా అక్క చెల్లెలు అని చెప్పి కూడా ఆయన నోటి నుంచే మాటలు వచ్చినాయి. మరి ఏంటి సార్ దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన అలా అన్నాడంటేనే ఏదో కుట్ర దాగుందని అర్థం. మా బాబాయ్ బాబాయ్ అని బాబాయ్ని ఎలాగ వేసేసాడో మీ అందరికీ తెలుసు. నా దళితులు నా దళితులని ఎంతమంది దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడో అందరికీ తెలుసు. ఎంత నీచమంటే ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి ఆ విధంగా చెప్పలేదు. నా దళితులని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి దళితులను చంపేసి డోర్ డెలివరీ చేస్తే కనీసం పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయకుండా ఆయన ఊరేగింపులకి తీసుకొచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఆయన అసెంబ్లీలో అమ్మో అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్లకార్డులు పెట్టుకుని ఆయన చేత మాట్లాడించాడంటే ఎంత దౌర్భాగ్యమైన రాజకీయం చేస్తున్నాడు, ఎంత నీచ రాజకీయం చేస్తున్నాడో ఈ రాష్ట్ర ప్రజలను అర్థం చేసుకోవాలి.
అవును, Thank you sir. అంటే సార్ గతంలో జోగి రమేష్ chandrababu naidu గారి ఇంటి మీదకి వచ్చాడు కాబట్టి ఈ రోజున జోగి రమేష్ని ఆ కోణంలో అరెస్ట్ చేశారనుకోవచ్చా, లేక చట్టం తన పని తాను చేసిపోతుంది అనుకోవచ్చా?
అసలు వాటికి వీటికి పొంతం లేదండి. బోడిగుండికి మోకాళ్ళకి పెడతారేంటి అసలు? నిన్న ఇవన్నీ గుడిది చచ్చిపోయారు, chandrababu naidu గారు ఏదో చేశారు. chandrababu naidu అసలు నోటిఫైడ్ కాదు గుడి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి తెలుసుకోవాల్సింది, ఇరవై ఏడు వేల నూట యాభై గుళ్ళు నోటిఫైడ్ గవర్నమెంట్.
అవునవును, ఎస్.
అక్కడ ఉన్నటువంటి ఎవరో ప్రైవేటు దందా చేసుకుంటా ఉన్నారు. అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ఒక చట్టం కూడా తీసుకురాబోతా ఉన్నాం. ఆ చట్టం కనుక ఉంటే, పాలకవర్గం ఉంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గవర్నమెంట్కి కనుక ఇన్ఫ ఇంటర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు ఎస్కార్ట్ ఇస్తారు. ఎప్పుడు ఎట్లా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో దాన్ని నివారించడం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఇది కూడా తెలియకుండా గుడ్డిలాగా ప్రజలందరూ మభ్యపెట్టడం కోసం ఊరనే ప్రకటనలు కొట్టి, ఊదర కొట్టి, డంబాచారాలు కొట్టి, ఆగమాగం చేసి ప్రభుత్వం మీద గుడ్డగల్చి జల్లి బురద చల్లటం కోసం చూస్తున్నటువంటి ప్రయత్నాలు తప్పించి దాంట్లో డొల్లతనం ఉంది. జోగి రమేష్ని అరెస్ట్ చేయటానికి డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన పని లేదు. ఇది అద్దేపల్లి జనార్దన్ గారు వచ్చినప్పుడే తను ఇక్కడ సిట్టు ఎదుట క్షుణ్ణంగా అన్నీ వివరించాడు. అప్పటి నుంచి జోగి రమేష్ గారిని, ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్ని ఆ సిట్టు అన్వేషణ చేస్తూ ప్రతినిత్యం అతన్ని కంట్రోల్కి తీసుకోవటం కోసం ఎఫ్ఐఆర్ తయారు చేస్తూ అప్పటి నుంచి చేస్తూ ఉంటే నిన్న కాశీబుగ్గ జరిగింది, మొన్న తుఫాన్ వచ్చింది. ఇవన్నీ డైవర్ట్ చేయడానికి సంతృప్తికర స్థాయిల్లో మేము కార్యక్రమాలు చేస్తున్నాం కదా. చనిపోయినా కూడా మేము వెళ్ళి పలకరించి లోకేష్ గారు వాళ్ళందరికీ కూడా రిలీఫ్ ఇచ్చారు కదా, హక్కును చేర్చుకుంటున్నాం కదా. నువ్వు ఏదేదో చెప్పి బెంగళూరులో ఉండి తొట్టి మాటలు చెప్తా క్రిమినల్ లాగా జైళ్ళకు పోయి పలకరిస్తాడంట, రేపేదో పరిగెత్తుకుంటా వస్తున్నా హెలికాప్టర్లో ఎక్కడి నుంచో ఎగురుకుంటా ఎగురుకుంటా గాలిలో. ఎందుకు అసలు నువ్వు మే మేము రాజకీయం చేస్తున్నామా? ఇవన్నీ నువ్వు చేస్తుంది రాజకీయాలు. ఏంది, మేము డిజాస్టర్ మేనేజ్మెంటు బ్రహ్మాండంగా చేసాం, రాజకీయం కోసం వాడుకోవట్లా మేము. నువ్వు ఎక్కడ ఏ ఊరు పోయినా శవాలు చూస్తే ఎగిసెగిసి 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 పడతావు శవరాజకీయాలు చేయటానికి, శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా. అదేమంటే మేము బీసీ అంటావు, ఎస్సీ అంటావు, ఎస్టీ అంటావు, మైనార్టీలు అంటావు, అది అంటావు, ఇది అంటావు, కుల కార్డులన్నీ తీసుకొచ్చి చెత్త చెత్త చేసి సమాజం మొత్తాన్ని కూడా విచ్ఛిన్నం చేస్తూ ఉన్నావు. జోగి రమేష్, మార్చుకో, మార్చుకో, నీ వైఖరి మార్చుకో, నీ హావభావాలు మార్చుకో, నీ పదజాలం మార్చుకో, నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకో. నువ్వు రాజకీయంగా బతికి బట్ట కట్టాలంటే ఖబర్దార్, జాగ్రత్త, నువ్వు గుడ్డగాల్చి నెత్తి మీద ఎద్దు. chandrababu naidu గారు, లోకేష్ గారు, ఇక్కడ మా ఎంపీ శివనాథ్ చిన్ని గారు బ్రహ్మాండంగా ఎన్టీఆర్ జిల్లాలో అభివృద్ధి పదంలో సంక్షేమ కార్యక్రమాల్లో అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. గతంలో ఇక్కడ ఫ్లడ్స్ వస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇరవై రోజులు chandrababu naidu గారు కలెక్టర్ ఆఫీసులో ఉండి ప్రజలందరూ కూడా కష్టాలు తీర్చిన తర్వాత మా శివనాథ్ చిన్ని గారు రాత్రి మగళ్ళు లోకేష్ గారు మేమంతా కలిసి ఇక్కడ యుద్ధం చేసి కలబడి నిలబడి బుల్డోజ్ చేసి ప్రశంసలు ప్రజలతో జేజేలు పలికించుకొని చేసినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ పెట్టింది పేరు భువనేశ్వరి మేడం గారికి ఈ రోజున ఎక్సలెన్సీ అవార్డు ఇస్తా ఉన్నారు లండన్లో. She a great women, హెరిటేజ్ని విజయ పదంలో నడిపిస్తూ ఉంది. ఈ రోజున లండన్లో chandrababu naidu గారి సమక్షంలో ప్రపంచంలో the great women ఎంటర్ప్రైన్యూర్గా తయారయ్యి ఒక వ్యాపారమే చేయటం కాకుండా ఒక పక్క మహిళలకి అవేర్నెస్ క్యాంపులు, ఒక పక్క యూనివర్సిటీలో విద్యార్థులకి కావాల్సినటువంటి ఉచి ఉచిత విద్యా బోధనలు, స్కిల్ డెవలప్మెంట్, ఒక పక్క కార్మికులకు కావాల్సినటువంటి అంశాలు, ఆరోగ్యపరంగా కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, దేవస్థానంలో సంబంధించినటువంటి దైవాంశ కార్యక్రమాలు, ఒక్కటి కాదు. She a only the women to strive and drive for ever in this country. ఒక ఎన్టీఆర్ కూతురుగా, నారా లోకేష్ గారి తల్లిగా, chandrababu naidu గారి సతీమణిగా అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు గడించి లండన్లో ఎక్సలెన్స్ అవార్డు ఫర్ ఎంటర్ప్రైన్యూర్ అనేటువంటి తీసుకోవటం వారికి ప్రత్యేకంగా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి ద్వారా కూడా రాష్ట్రం, దేశం అందరూ కూడా వేనోళ్ళ పొగుడుతూ ఉన్నారు. సంతృప్తికర స్థాయిల్లో chandrababu naidu గారి పరిపాలన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Telugu Desam.
Thank you sir.